గాక. ఈ యొక్క సెమీ క్రిస్మస్ అధికారిక పూర్వకంగా తెలంగాణ గవర్నమెంట్, అదేవిధంగా అధికారులు, మరి గొప్ప దైవజనులైనటువంటి అన్న అబ్రహాంకు కూడి వచ్చినటువంటి సేవకులకు, అధికార యంత్రాంగానికి ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున శుభాభివందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. నిజంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోకి రాకపోతే ఈ యొక్క సంతోషము, ఈ యొక్క ఆనందము లేదు. నిజంగా ఆయన మన కొరకు జన్మించినటువంటి ఒక శ్రేష్ఠ మహత్తరమైనటువంటి కాలాన్ని రెండుగా విభాగించినటువంటి క్రీస్తు ఆయన. ఈరోజు మన జీవితంలో ఒక తేదీ వేయాలన్నా, ఒక సంవత్సరం రాయాలన్నా దానిని క్రీస్తు పూర్వమా క్రీస్తు శకమా అని కాలాన్ని రెండుగా విభజించినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారు సర్వ మానవాళి కొరకు ఆయన ఈ లోకమునకు వచ్చిన్నాడు. ఎవరైతే ఆయనను మరి అంగీకరిస్తారో, ప్రభు నేను పాపిని, నా పాపాలు క్షమించు అని హృదయమందు విశ్వసించి నోటితో ఒప్పుకుంటే దేవుడు అన్నాడు రక్షణ భాగ్యము కలుగుతుంది అని అన్నాడు. ఈ లోకంలో శాంతిని సమాధానము మాత్రమే కాదు, నిత్య జీవమైనటువంటి పరలోకం కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. నిజంగా ఈ యొక్క అమూల్యమైనటువంటి శ్రేష్టమైన సమయంలో దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశం బట్టి దేవునికి మహిమ, అధికారులకు కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. సమయాన్ని మరి సద్వినియోగం చేస్తున్నాం. గొప్ప దైవజనులు మన మధ్యలో ఉండటం చాలా ఆశీర్వాదం. దేవునికి మహిమ కలుగును. Thank you.
Thank you అండి.